సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. Kolkata doctor ముప్పై ఒక్కేళ్ల జూనియర్ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న సంజయ్ రాయ్ ఇవాళ ప్లేటు ఫిరాయించాడు. నా వెనకాల ఇమేజ్లో కనిపిస్తున్నాడు. ఇక్కడ ఇంటర్నెట్ ద్వారా నేను ఓపెన్ చేసిన ఇమేజ్. ఈ ఇమేజ్ సంజయ్ రాయ్ ఏ రోజైతే ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల మూడు నిమిషాలకు ఎవరైతే హత్యాచారానికి గురై హత్యకు గురైన డెడ్ బాడీగా దొరికిన జూనియర్ డాక్టర్ ఉన్న సెమినార్ హాల్లోకి ఎంటర్ అవుతున్న సీన్ ఇది. ఈ సీన్ ఒకసారి చూడండి. ఈ సీన్ ఇది. ఉదయం ఉదయం ఆ రోజు ఉదయం నాలుగు గంటల మూడు నిమిషాలకి మూడు నిమిషాలకి ఈ ఈ సంఘటన జరిగింది. ఇవాళ ఏం చెప్తున్నాడు సంజయ్ రాయ్? చాలా స్పష్టంగా అత్యాచారం జరిగింది, దేశం మొత్తం నిరసన వ్యక్తం చేస్తుంది. సంజయ్ రాయ్ ఇవాళ ఆ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలో ఒక ప్లాన్ చేసుకున్నాడు, స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న సంజయ్ రాయ్కి సిబిఐ పాలిగ్రాఫ్ టెస్ట్, అదే లై డిటెక్టర్ టెస్ట్ ఇది ఏర్పాటు చేసింది. లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించింది. ఈ టెస్టులోనే సంజయ్ రాయ్ చెప్పిన సమాధానాలు ఇవాళ దేశం మొత్తాన్ని ఆశ్చర్యంలోకి ముంచెత్తినట్టయింది, దేశం మొత్తాన్ని అవాక్కయ్యేలా చేసింది. సంజయ్ రాయ్ చాలా స్పష్టంగా సిబిఐ నిర్వహించిన లై డిటెక్టర్ టెస్ట్లో ఒక విషయాన్ని చెప్పాడు. నేను ఆ బాధితురాలిపైన, విక్టిమ్ పైన అత్యాచారం చేయలేదు, ఆ హత్యకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. మరి ఎందుకు పోయినవరా నాయన, పొద్దున తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషాలకు నువ్వు కనిపిస్తున్నావు, వాడ సీసీ కెమెరా ఫుటేజ్లో కనిపిస్తుంది, నువ్వు వాడికి ఎందుకు పోయినావు అని అడిగితే ఏం చెప్తున్నాడో తెలుసా? ఆ రోజు ఉదయం నేను పోయింది వాస్తవమే, సెమినార్ హాల్లోకి వెళ్ళి చూసేసరికి ఆమె అప్పటికే హత్యాచారానికి గురై హత్యకు గురై డెడ్ బాడీగా కనిపించింది, అక్కడ రక్తం అంతా కనిపించింది, అది చూడగానే నాకు భయం వేసింది, అక్కడి నుంచి పారిపోయాను అని చెప్తున్నాడు సంజయ్ రాయ్. ఇది అంతా ఒక కట్టుకథలా కనిపిస్తుంది. సంజయ్ రాయ్ గనక ఆ బాధితురాలిపై ఆ టైంలో బాధితురాలిపై అత్యాచారం చేయకపోతే మరి హంతకుడు ఎవరు? ఎవరు డాక్టర్ని చంపారు? ఎవరైనా చంపేసి సంజయ్ రాయ్ని కావాలని అక్కడికి పంపించారా? సంజయ్ రాయ్ ఉద్దేశపూర్వకంగా అక్కడికి వెళ్ళి నేరం చేసి ఇప్పుడు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడా? లై డిటెక్టర్ టెస్టులో అబద్ధం వచ్చిందా, రిజల్ట్ నిజం వచ్చిందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. అయితే సంజయ్ రాయ్ ఈ హత్య చేసినట్టుగా సిబిఐ దగ్గర కానీ ప్రాథమిక విచారణలో కానీ కొన్ని ఆధారాలు దొరికాయి. చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఆధారం నెంబర్ వన్ ఈ టైమింగే. ఉదయం ఆగస్టు ఆగస్టు తొమ్మిదో తేదీ తొమ్మిదవ తేదీ తేదీ ఉదయం నాలుగు గంటల మూడు నిమిషాలకి ఎవరైతే బాధితురాలు నిద్రిస్తూ ఉన్నారో సెమినార్ హాల్లో, ఆ ఆర్జీ కేర్ హాస్పిటల్లోని మూడవ అంతస్తులో ఉన్న సెమినార్ హాల్లో నిద్రిస్తుందో ఆ టైంలో మనోడు ఎంటర్ అయ్యాడు. ఈ ఇమేజ్ దానికి నిదర్శనం. ఆ తర్వాత నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు, అంటే అతను లోపలికి వెళ్ళి ఉదయం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి బయటకు వచ్చాడు. దాదాపు ఇరవై తొమ్మిది నిమిషాలు, ట్వంటీ నైన్ మినిట్స్ సెమినార్ హాల్లో ఉన్నాడు. ఇరవై తొమ్మిది నిమిషాలు సెమినార్ హాల్లోనే ఉన్నాడు. ఇవాళ సంజయ్ రాయ్ చాలా చెప్తున్నాడు, నేను ఆ పోయాను సెమినార్ హాల్లోకి, డెడ్ బాడీని చూసి భయపడి బయటకు వచ్చాను, నేను శుద్ధ పూసను, నాకేం తెలియదు అని చెప్తున్నాడు. మరి ఈ ఇరవై తొమ్మిది నిమిషాలు ఏం చేసిండు లోపట? సెమినార్ హాల్లోకి వెళ్ళి ఆ ఇరవై తొమ్మిది నిమిషాలు నోరు మూసుకొని ఎందుకు వచ్చిండు? సెమినార్ హాల్లోకి వెళ్ళి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న సంజయ్ రాయ్ ఎందుకు ఆసుపత్రిలో ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిందని మిగతా వాళ్ళకి చెప్పలేదు? చెప్పకుండా అక్కడి నుంచి పారిపోయాడు. ఆసుపత్రిలోనే ఉన్నాడు కదా, ఎందుకు పారిపోయాడు? ఇదే అసలైన ప్రశ్న. పారిపోవడానికి రెండు రీజన్స్. ఒకవేళ సంజయ్ రాయ్ హత్య చేయకపోతే, ఎవరైనా హత్య చేసి వెళ్ళిపోతే సంజయ్ రాయ్ని వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ చూసిరా మనం పంపించి ఉండాలి, లేదంటే సంజయ్ రాయ్ హత్య చేసి ఉండాలి అనేది చాలా స్పష్టంగా అతి చిన్న పిల్లాడు చెప్పిన అర్థం అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇరవై తొమ్మిది నిమిషాలు ఏం చేశాడు? ఉదయం తొమ్మిదిన్నరకి, ఆగస్టు తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిదిన్నరకి బాధితురాలపై అఘాయిత్యం జరిగినట్టుగా మీడియాకు కానీ బయటి ప్రపంచానికి కానీ అక్కడున్న వ్యక్తులకు కానీ తెలిసింది, బయటకు వచ్చింది. ఉదయం తొమ్మిదిన్నరకు ముందే ఉదయం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకే మనోడు నాలుగు గంటల మూడు నిమిషాలకే లోపలికి పోయి శుద్ధపూస ఏం చూసి ఏం చూసి వెనక్కి వచ్చిండు, ఎందుకు బయట వాళ్ళకి చెప్పలేదు? కనీసం ఆసుపత్రి యాజమాన్యానికైనా చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అంటే ఇందులో సంజయ్ రాయ్ నిజంగానే ప్రేరేపితుడైన నిందితుడు. ఖచ్చితంగా సంజయ్ రాయ్కి ఇక్కడ హత్యకు సంబంధం ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయాన్ని లై డిటెక్టర్ టెస్ట్ లో కూడా సిబిఐ కనిపెట్టలేకపోయిందా అనే సందేహాలు ఇక్కడ కలుగుతున్నాయి. ఇకపోతే చాలా స్పష్టంగా సంజయ్ రాయ్ హత్య చేసినట్టుగా చాలా ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. మొదటి నుంచి మనం చూస్తున్నవి, మనం వింటున్నవి, సంజయ్ రాయ్ గతంలో మొట్టమొదటిగా కోల్కతా పోలీసులకు చెప్పినవి. సంజయ్ రాయ్ని ఈ అత్యాచారం హత్య జరిగిన ఆరు గంటల్లోపే పట్టుకున్నారు పోలీసులు. మొదట ఆత్మహత్య అని ఒక మూడు గంటల పాటు ఆపారు. ఆ వివాదంతా పక్కన పెడితే సంజయ్ రాయ్ని అతని బ్లూటూత్ హెడ్సెట్, అతని చెవిలో పెట్టుకున్న బ్లూటూత్ హెడ్సెట్ ఆధారంగా సంజయ్ రాయ్ని పట్టుకున్నారు. హెడ్సెట్ ద్వారా సంజయ్ రాయ్ అడ్డంగా దొరికిపోయాడు. అంతేకాదు, సంజయ్ రాయ్ బూట్ల పైన, షూ పైన రక్తపు మరకలున్నట్టుగా గుర్తించారు. రక్తపు మరకల్ని ఆ షూని కూడా ఒక ఆధారంగా తీసుకున్నారు. ఇకపోతే సంజయ్ ఏదైతే బాధితురాలు చేతి వేళ్లలో వేళ్లలో అత్యాచారం అత్యంత పాశవికంగా పశువులా ప్రవర్తిస్తున్న సందర్భంలో బాధితురాలి చేతి వేళ్ల గోళ్లలో నిందితుడి చర్మం చిక్కుంది. ఆ చర్మం కూడా సంజయ్ రాయ్దే అని చెప్పేసి స్పష్టంగా కోల్కతా పోలీసులు మొదట రాసిన నివేదికలు చెప్పారు. అంతేకాదు, సంజయ్ రాయ్ ముఖం పైన గాయాలు కూడా అయ్యాయి. సంజయ్ రాయ్ ముఖం పైన ఏదైతే ఇన్సిడెంట్ జరిగినప్పుడు బాధితురాలు రక్కినట్టుగా కొన్ని గాయాలు కనిపించాయి. ఆ గాయాల గురించి మాట్లాడితే సంజయ్ రాయ్ నోరు విప్పటం లేదు. సంజయ్ రాయ్ అఘాయిత్యానికి పాల్పడ్డట్టుగా అనేక ఆధారాలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, సంజయ్ రాయ్ ప్రవర్తన పైన కూడా చాలా స్పష్టంగా ఉంది. అతను ఒక విమనైజర్, అతను ఒక పోర్నోగ్రఫీ అడిక్టెడ్ క్యాండిడేట్, అంటే ఈ అశ్లీల దృశ్యాలు, రెడ్ లైట్ ఏరియాకి తిరగడాలు, అత్యంత నీచాతి నీచంగా పశువు లాంటి వ్యక్తి అని చెప్పేసి సిబిఐ ప్రాథమిక రిపోర్ట్స్లో, తాజాగా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన సిబిఐ ప్రాథమిక రిపోర్ట్స్లో కూడా తెలియదు. ఇవన్నీ ఉన్న తర్వాత కూడా అతను బ్లూటూత్ దొరికింది. అతను ఉదయం నాలుగు గంటల మూడు నిమిషాలకి సెమినార్ హాల్లోకి వెళ్ళాడు. ఇరవై తొమ్మిది నిమిషాల పాటు సెమినార్ హాల్లో ఉన్నాడు. నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి సెమినార్ హాల్ నుంచి బయటకు వచ్చాడు. నాకేం తెలియదని చెప్తున్నాడు ఆ శుద్ధపూస. ఆ శుద్ధపూసనే ఈ హత్య చేసినట్టుగా అనేక ఆధారాలు కనిపిస్తున్నాయి. నాలుగు గంటల మూడు నిమిషాలకు పోయినట్టు సీసీ కెమెరా ఫుటేజ్ చెప్తోంది. అతను అంతకు ముందు రోజు ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమెతో మాట్లాడినట్టుగా ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు, బాధితురాలు హాస్పిటల్లో తన వైద్యం చేసుకుంటూ ఉంటే ఆమె ఫ్రెండ్స్తో కలిసి టీ తాగుతున్న సందర్భంలో ఆమెని చుట్టూ రెక్కీ చేసిన ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు, అతను వచ్చిన తర్వాత, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను ఎవరికి చెప్పకుండా పారిపోయాడు. ఇది కూడా ఒక ఆధారం కింద తీసుకుంటారు. ఇదే కాదు, అతని బాధితురాలి చేతి వేళ్ల గోళ్లలో చర్మం ఉన్నట్టుగా ప్రాథమిక నివేదికలు చెప్తున్నాయి. బాధితురాలు ఈ ఎవరైతే నిందితుడున్నారో తన షూ పైన రక్తపు మరకలు ఉన్నట్టుగా కొన్ని నివేదికలు చెప్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే సంజయ్ రాయే నిందితుడని అన్ని ఆధారాలు చెబుతున్నప్పటికీ సంజయ్ రాయ్ మాత్రం నేనే తప్పు చేయలేదు, నేను అఘాయిత్యానికి పాల్పడలేదు అంటున్నాడు. ఇది నమ్మశక్యంగా ఉందా? మీరే కామెంట్స్ రూపంలో చెప్పండి. బాధితురాలపై అత్యాచారం చేసి హత్య చేసింది సంజయ్ రాయా కాదా? అతను నిజాలు చెప్తున్నాడా, అబద్ధాలు చెప్తున్నారా? లై డిటెక్టర్ టెస్ట్లో అతను చెప్పింది అబద్ధమా నిజమా? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.